మన హిందూ సాంప్రదాయంలో భోజనానికి కొన్ని నియమాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందామా? భోజనానికి ముందు తరువాత తప్పక కాళ్ళు చేతులు కడుక్కోవాలి. తడి కాళ్లను తుడుచుకుని భోజనానికి కూర్చోవాలి. తూర్పు ఉత్తరం వైపు కూర్చుని భోజనం చేయడం మంచిది. ఆహార పదార్థాలు అనగా కూర, పప్పు, పచ్చళ్ళు మొదలైనవి తినే పళ్ళానికి తాకించరాదు. అలా చేస్తే అవి ఎంగిలి అవుతాయి. ఎంగిలి పదార్థాలు ఎవ్వరికీ పెట్టరాదు. ఇది చాలా పెద్ద దోషం. అన్నపు పాత్రలో నేతి గిన్నెను పెట్టి కాచటం చేయరాదు. మెతుకులు నేతిలో పడరాదు. భోజనం చేస్తున్నప్పుడు మధ్యలో లేవకూడదు. ఎంగిలి చేతితో ఏ పదార్థాన్ని చూపించరాదు, తాకరాదు. ఎడమ చేతితో తినే కంచాన్ని ముట్టుకోకూడదు. ఒకవేళ కంచాన్ని ముట్టుకుంటే వెంటనే ఎడమ చేతితో నీటిని ముట్టుకోవాలి. సొట్టలు ఉన్న కంచం, విరిగిన కంచం భోజనానికి పనికిరాదు. నిలబడి అన్నం తింటూ ఉంటే క్రమంగా దరిద్రులవుతారు. బఫే పద్ధతి పూర్తిగా మన సనాతన హైందవ ధర్మానికి విరుద్ధం. మన హైందవ ధర్మానికి విరుద్ధం అన్నమాట. దయచేసి దీనిని వీలైనంత వరకు పాటించవద్దు. పాదరక్షలతో పొరపాటున కూడా భోజనం చేయవద్దు. భగవదర్పితం చేసి భగవన్ నామం ఉచ్చరించి భోజనం చేయాలి. అన్నం తింటున్నప్పుడు వంట బాగాలేదని దూషించటం, కోపంతో అన్నం పెట్టిన వారిని తిట్టడం చేయరాదు. పరిసేచనము అయ్యాక ఉప్పు వడ్డించుకోరాదు. ఏవైనా పదార్థాలలో ఉప్పు తక్కువైతే ఆ పదార్థాలు ఉన్న గిన్నెలో ఉప్పు వేసుకుని వడ్డించుకోవాలి. కంచం ఒడిలో పెట్టుకుని భోజనం చేయరాదు. పడుకునే మంచం మీద భోజనం చేయరాదు. ఇది వృద్ధులకు, వికలాంగులకు, అనారోగ్యంతో ఉన్నవారికి మటుకు వర్తించదు. మాడిన అన్నాన్ని నివేదించరాదు. అతిథులకు పెట్టరాదు. మన ఇంట చాకలి వారికి పొరపాటును కూడా పెట్టకూడదు. భోజనం అయ్యాక క్షురకర్మ చేసుకోరాదు, అంటే వెంట్రుకలు కత్తిరించరాదు. గురువులు లేదా మహాత్ములు ఇంటికి వస్తే మనం తినగా మిగిలినవి పెట్టరాదు. వారికి మళ్ళీ ప్రత్యేకంగా వంట చేయాలి. భోజనం వడ్డించేటప్పుడు పంక్తి భేదం చూపరాదు. అనగా ఒకరికి ఎక్కువ వడ్డించటం, ఒకరికి తక్కువ వడ్డించటం చేయరాదు. భోజనం చేస్తున్నప్పుడు తింటున్న పదార్థాల్లో వెంట్రుకలు, పురుగులు వస్తే తక్షణం విడిచిపెట్టాలి. వడ్డన పూర్తి అయ్యాక విస్తర్లో లేదా కంచంలో ఆవు నెయ్యి వేసుకుంటే ఆహారం శుద్ధి అవుతుంది. భగవన్ నామం తలుచుకుంటూ లేదా భగవత్ కథలు వింటూ వంట వండడం, భోజనం చేయటం చాలా ఉత్తమం. ఉపాసకులను ఉపాసకులను ఏదైనా దీక్షలో ఉన్నవారిని ఎక్కువ తినమని బలవంతం పెట్టరాదు. ముఖ్యంగా అయ్యప్ప దీక్ష వద్ద ఈ చెడు అలవాటు ఇటీవల కాలంలో మితిమీర్చున్నది. అతిగా ఆహారం స్వీకరించటం వారి అనుష్ఠానానికి ఇబ్బంది అవచ్చు.
భోజనం చేస్తున్నవారు అనగా భోజనం తింటూ మధ్యలో వేదం చదవరాదు. పళ్ళెం మొత్తం ఊడ్చుకుని తినరాదు. ఆహార పదార్థాలను కాళ్ళతో తాకరాదు. భోజనం చేస్తున్నప్పుడు నీళ్ల పాత్రను కుడివైపు ఉంచుకోవాలి. స్త్రీలు బహిష్టు కాలంలో వంట వండరాదు, వడ్డించరాదు. వారు ఆ నాలుగు రోజులు ఎవరిని తాకరాదు. వడ్డన సమయంలో అక్కడ వండరాదు. అరటి ఆకుల వంటి వాటిలో భోజనం చేసిన వ్యక్తి వాటిని మడవకూడదు. తిన్న విస్తరిని మడవటం అనాచారం. తన ఇంటిలో ఒక్కడు ఉన్నప్పుడు ఈ నియమం వర్తించదు. ఎంగిలి విస్తరాకులను తీసేవాడికి వచ్చే పుణ్యం అన్నదాత కూడా రాదని శాస్త్రం. జగద్గురువైన శ్రీకృష్ణుడు కూడా ధర్మరాజు చేసిన రాజసూయ యాగంలో లక్షలాది మంది తిన్న ఎంగిలి ఆకులు ఎత్తడానికి ఎత్తాడు అని చెప్పి మహాభారతం చెప్తోంది. భోజనం అయ్యాక రెండు చేతులు కాళ్ళు కడుక్కోవాలి. అవకాశం లేనప్పుడు రెండు చేతులైనా తప్పక కడుక్కోవాలి. నోరు నీటితో పుక్కిలించుకోవాలి. భోజనం అయ్యాక నేలను లేదా బల్లను శుద్ధి మెతుకులు తీసేసి తిన్న చోట గుడ్డతో తుడవాలి, తడిగుడ్డతో. తర్వాత శుభ్రం చేసిన తర్వాత మాత్రమే అక్కడ వేరే వారికి భోజనం వడ్డించాలి. ఇప్పటికీ సదాచారాలు పాటించే కొందరు ఇళ్లలో గోమయం లేదా పసుపు నీళ్లు చల్లి మరీ శుద్ధి చేస్తున్నారు. స్నానం చేసిన మాత్రమే స్నానం చేసిన తర్వాత మాత్రమే వంట వండాలని కఠోర నియమం. పెద్దలు సదాచార పరాయణులు హోటళ్లలో మరి ఎక్కడంటే అక్కడ భోజనం చేయకపోవడానికి ఇదే ముఖ్య కారణం. అక్కడ వంట చేసేవారు స్నానం చేశారో లేదో తెలియదు. పాచిముఖంతో వంట చేసిన, రోడ్డు మీద తిరిగే చెప్పులు ధరించి వంట చేసిన దోషం. అవి తిన్నవారికి మెల్లగా వారి మనసుపై ప్రభావం చూపుతుంది, పుణ్యం క్షీణిస్తుంది. ఒకసారి వండాక అన్నము, కూర, పప్పు వంటి ఇతర ఆహార పదార్థాలను మళ్ళీ వేడి చేసి తినరాదు, ద్విపాక దోషం వస్తుంది. అలా చేస్తే ఏమవుతుంది? ద్విపాక దోషం వస్తుంది. ఆడవారు గాజులు ధరించకుండా భోజనం చేయరాదు, వడ్డించరాదు. మన ఆంధ్ర రాష్ట్రము అన్నపూర్ణగా కీర్తించబడటానికి మన పూర్వీకులు పాటించిన పై సూత్రాలే ప్రధాన కారణం. దయచేసి అయ్యప్ప మరియు ఇతర దీక్షాపరులు బయట ఎక్కడా తినకండి, కేవలం స్వాములు వండిన చోటే తినండి. హిందువుగా జీవించండి, హిందువైనందుకు గర్వించండి. సర్వే జన సుఖినో భవంతు.